Welcome to my channel Kaustubham. తామరాకు మీద ఎన్ని నీళ్లు పోసినా ఒక్క చుక్క కూడా నిలవదు. అలాగే సముద్రం ఒడ్డున ఎంతలా పేరు రాసినా చెరిగిపోకుండా ఉండదు. మనలను ఇష్టపడని వ్యక్తిపై ఎంత ప్రేమ చూపినా లాభం లేదు. జీవితంలో ముందుకెళ్ళడం అంటే నలుగురి వెంట పరిగెత్తడం కాదు, నలుగురూ నడిచేలా నీ మార్గాన్ని ఏర్పరచుకోవడం. మాటలో మెత్తదనం ఉండాలని నాలుకకు, ప్రపంచంలో సున్నితత్వం ఉండాలని హృదయం ఎముకలు లేకుండా సృష్టించబడ్డాయి. నాలుకతో కఠినమైన మాటలు మాట్లాడి సున్నితమైన హృదయాన్ని బాధ పెట్టవద్దు. ఎదుటివారిని గాయపరచటం అంటే నీటిలో రాయి విసిరినంత సులభం. కానీ ఆ రాయి ఎంత లోతుకు వెళ్తుందో వేసి వెళ్ళిపోయిన వారికి తెలియదు. ఎవరెంత చనువిచ్చినా నీవు నీ హద్దులలోనే ఉండు. ఎందుకంటే కెరటాలు తీరాన్ని తాకితే వినోదం, దాటితే విధ్వంసం. ధనం కంటే సమయం చాలా విలువైనది. ఎందుకంటే ఉన్నదానికంటే ఎక్కువ ధనం కావాలంటే సంపాదించుకోవచ్చు. కానీ ఉన్న సమయం కన్నా ఒక క్షణం ఎక్కువ కావాలన్నా సంపాదించలేము కనుక. Thanks for watching. Like, share.